Hyderabad నుండి యూఎస్ఏ, యూకే, కెనడా ఏ దేశానికైనా fastest international courier service Avakai dot com. Free pickup, free packing.
Hyderabad flyovers పై ప్రయాణిస్తున్నారా? అయితే ఈ వార్త మీకోసమే. నగరంలోని ఇరవై నాలుగు ఫ్లైఓవర్స్ ప్రమాదంలో ఉన్నాయి. ఇది చెప్తుంది మేం కాదు, తాజాగా బల్దియా ఇంజనీరింగ్ టీం ఇచ్చినటువంటి నివేదిక. ఎస్, మీరు వింటుంది నిజమే. నిత్యం వేల లక్షల సంఖ్యలో వాహనాలు ప్రయాణం కొనసాగించేటువంటి కొన్ని ఫ్లైఓవర్లు ఇప్పుడు ప్రమాదకర పరిస్థితుల్లో ఉన్నట్టుగా తేలింది. దీంతో బల్దియా వాటి రిపేర్ల కోసం వెంటనే తక్షణమే రంగంలోకి దిగింది. ఇప్పటికే రెండు ఫ్లైఓవర్ల పనులు పూర్తి కాగా మరికొన్ని ఫ్లైఓవర్ల పనులు కొనసాగుతున్నాయి. నగరంలోని పలు ఫ్లైఓవర్ల పైన గుంతలతో పాటు వయోడక్ట్లను కలిపే చోట ఖాళీలు ఏర్పడ్డాయి. అలాగే స్ట్రిప్ సీల్ జాయింట్లు దెబ్బతిన్నాయి. దీనివల్ల కొన్ని ఫ్లైఓవర్లపై ప్రయాణం చేస్తున్నప్పుడు శబ్దాలు వస్తున్నాయి. ఈ విషయాన్ని గుర్తించిన జీహెచ్ఎంసీ కమిషనర్ కర్ణన్ సిటీలోని ఫ్లైఓవర్లపై బల్దియా ఇంజనీరింగ్ టీంతో ప్రత్యేక అధ్యయనం చేయించారు. దీంతో అసలు విషయం, సంచలన విషయాలు కూడా బయటికి రావడం జరిగింది. ఫ్లైఓవర్ పటిష్టతను పరీక్షించగా నగరంలోని ఇరవై నాలుగు ఫ్లైఓవర్లు ప్రమాదకరంగా ఉన్నట్లు గుర్తించారు. ఇక వారు వెంటనే ఫ్లైఓవర్లను రిపేర్ చేయాలని కమిషనర్కు రిపోర్ట్ ఇచ్చారు. దీంతో మొదటి దశ పనుల్లో భాగంగా నలభై ఎనిమిది లక్షలు కేటాయించి మూడు ఫ్లైఓవర్లకు వెంటనే రిపేర్లు చేయాలని ప్లాన్ చేశారు. ఇందులో ఇప్పటికే లాలాపేట, జామాయి ఉస్మానియా రైల్వే ఫ్లైఓవర్ల రిపేర్లు పూర్తయిపోయాయి. మిగతా వాటికి కూడా కొనసాగుతున్నాయి. పది రోజుల్లోగా మసబ్ ట్యాంక్ ఫ్లైఓవర్ రిపేర్లు కూడా కొనసాగుతున్నాయి. ట్రాఫిక్ ఇబ్బందులు కలగకుండా రాత్రి పది గంటల నుంచి రాకపోకలను నిలిపివేసి తెల్లవారుజాము వరకు కూడా ఈ యొక్క పనులను చేస్తున్నారు. ముఖ్యంగా మసబ్ ట్యాంక్ వద్ద ఎంత ట్రాఫిక్ ఉంటుందో మనందరికీ తెలిసిందే. మసబ్ ట్యాంక్ ఫ్లైఓవర్ అత్యంత కీలకమైనది మెహదీపట్నానికి, అదేవిధంగా ఈ ప్రాంతంలో అసెంబ్లీ సైడ్ వెళ్ళడానికి కూడా కీలకమైనటువంటి ప్రాంతం. సో ఇలాంటి సందర్భంలో ఈ ఫార్ములా మసబ్ ట్యాంక్ ఫ్లైఓవర్ పై సాధ్యపడలేదు. మసబ్ ట్యాంక్ ఫ్లైఓవర్ పై విపరీతమైనటువంటి ట్రాఫిక్ రద్దీ ఏర్పడడంతో రాత్రిపూట మాత్రమే అక్కడ పనులు చేస్తున్నారు. ఈ ఫ్లైఓవర్ పై నీటి లీకేజీని నివారించేందుకు జాయింట్ల వద్ద రోడ్డు దెబ్బతినకుండా స్ట్రిప్ సీల్ జాయింట్లను కూడా మారుస్తున్నారు. సో పంతొమ్మిది వందల ఎనభై ఆరులో నిర్మించినటువంటి ఖైరతాబాద్ ఫ్లైఓవర్ రిపేర్లు కూడా త్వరలో చేయనున్నారు. అలాగే నారాయణగూడ, బషీర్బాగ్, తార్నాక, మసబ్ ట్యాంక్ ఫ్లైఓవర్లను పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో నిర్మించారు. వీటితో పాటు పంజాగుట్ట నుంచి సికింద్రాబాద్ వెళ్లే రూట్లో నాలుగు ఫ్లైఓవర్లు Panjagutta, Tarnaka, Fatehnagar, Nalgonda cross roads, Moosapet, Sitaphal Mandi, Green Lands, Teluguthalli ఫ్లైఓవర్లతో పాటు మరిన్ని కూడా ఉన్నాయి. వీటిని కూడా నిర్మించి ఇరవై ఏండ్లు అయిపోయింది. సో ప్రస్తుతం రిపేర్లకు సంబంధించినటువంటి వాటిని కూడా వెంటనే తక్షణమే ఆ పనులు చేపట్టారు. సాధారణంగా అయితే ఫ్లైఓవర్ల జీవితకాలం ముప్పై నుంచి నలభై ఏళ్ళు ఉంటుంది. అయితే నగరంలోని ఈ ఫ్లైఓవర్లు అంతకు ముందే అంటే ఎర్లీగానే ఇరవై సంవత్సరాల్లోనే రిపేర్లకు వచ్చాయి. ఎక్కువ లోడ్ పడడం వల్లే ఈ పరిస్థితి తలెత్తిందని ఇంజనీరింగ్ అధికారులు చెబుతున్నారు. దీంతో అధికారులు ఆలస్యం చేయకుండా రిపేర్లు మొదలుపెట్టారు. మొదటి విడతలో మూడు, రెండో మూడో విడతలలో మరిన్ని ఫ్లైఓవర్ల పైన రిపేర్లు పూర్తి చేయనున్నారు. దీంతో ఈ అంశం ఇప్పుడు వైరల్గా మారింది. ఇరవై నాలుగు ఫ్లైఓవర్లు హైదరాబాద్లో మన నిత్యం ప్రయాణిస్తున్నటువంటి ఫ్లైఓవర్లు కొంత ప్రమాదకరంగా ఉందనేటువంటి వార్త బయటికి రావడం జరిగింది. అయితే అధికారులు వెంటనే అప్రమత్తమై ఎలాంటి ప్రమాదం జరగకంటే ముందే గుర్తించి అధ్యయనం చేసి నివేదిక తెప్పించుకొని ఎక్కడెక్కడైతే ప్రమాదాలు పొంచి ఉన్నాయో, ఎక్కడైతే లీకేజీలు ఉన్నాయో, ఎక్కడెక్కడైతే ఫ్లైఓవర్లు కొంత ఇబ్బందికరంగా ఉన్నాయో వాటన్నిటిని వెంటనే సరిదిద్ది రిపేర్లు చేసి మరలా యథావిధి స్థాయికి తీసుకువచ్చేటువంటి దిశగా అధికారులు ముందడుగు వేశారు. ఏదేమైనా కూడా త్వరగా ఎక్కడ ఎక్కడైతే ఈ ఫ్లైఓవర్లు ప్రమాదకరంగా ఉన్నాయో వాటి పనులన్నీ కూడా పూర్తి చేసి ప్రజా రవాణా వ్యవస్థకు ఉపయోగపడేటువంటి విధంగా పూర్తి చేయాలి. అండ్ ఇంకా చాలా ఫ్లైఓవర్లు హైదరాబాద్లో ఉన్నాయి. ఆ ఫ్లైఓవర్ల పరిస్థితి ఏంటో అనేది కూడా చూడాలి. ఈ మధ్య కాలంలో కొత్తగా కట్టినటువంటి ఫ్లైఓవర్ల వద్ద కూడా నీళ్లు నిలిచేటువంటి పరిస్థితి ఉంది కాబట్టి వాటిపైన కూడా పూర్తిగా అధ్యయనం చేసి వాటి పరిస్థితిని కూడా అధికారులు నివేదిక తెప్పించుకొని వాటికి సంబంధించి కూడా ఏమైనా డ్యామేజెస్ ఉంటే వెంటనే కూడా రిపేర్ చేయాలంటూ కూడా ప్రజల నుంచి వినతులు వ్యక్తమవుతున్నాయి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.